రాజు - ఛండాలుడు. పూర్వం ఉత్కల దేశాన్ని పురుషోత్తమ దేవుడు అనే రాజు పాలించేవాడు. ఆయన గొప్ప జగన్నాథ భక్తుడు. రాజ్యం జగన్నాథుడిదేనని, తాను ఆ దేవుడి సేవకుడుగా రాజ్యపాలన చేస్తున్నానని ఆయన నమ్మేవాడు. పూరిలో ఏటా ఆషాఢమాసంలో రథయాత్ర జరుగుతుంది. ఆ ఉత్సవానికి వేలాది జనం వస్తారు. రథయాత్రలో పాల్గొనే మూడు రథాల కింద రాజు స్వయంగా చీపురుకట్టతో ఊడ్చేవాడు. ఆ తరువాతనే రథాలను ప్రజలు లాగేవారు. పురుషోత్తముడు ఒకసారి దక్షిణ దిగ్విజయానికి వెళ్ళి కంచిరాజు కూతురైన పద్మావతిని చూశాడు. ఆమె అసాధారణ సౌందర్యవతి. ఆమెను చూడగానే పురుషోత్తముడు ఇష్టపడి పెళ్లాడ నిశ్చయించాడు. ఈ విషయం దూత ద్వారా విని పద్మావతి తండ్రి వివాహానికి సమ్మతించాడు. పురుషోత్తముడి ఆహ్వానం మీద ఆయన ఉత్కల దేశానికి పోవటమే కాక రథోత్సవాన్ని కూడా కల్లారా చూద్దామనుకున్నాడు. రథోత్సవం నాడు దేవాలయం నుంచి ఉద్యాన భవనం దాకా ఉన్న వీధి అంతా జనంతో నిండిపోయింది. శంఖాలు మోగుతున్నాయి. జనం కోలాహలం చేస్తున్నారు. దేవాలయం నుంచి జగన్నాథ, బలభద్ర, సుభద్రల విగ్రహాలను తెచ్చి మూడు రథాలలోనూ ఉంచారు. అంతదాకా కంచిరాజుతో కబుర్లు చెబుతున్న పురుషోత్తముడు లేచి వెళ్ళి రథాల కింద చీపురుకట్టతో ఊడ్చాడు. ప్రజలు హర్షధ్వానాలు చేశారు. పురుషోత్తముడు చీపురుకట్ట తీసుకుని ఊడవడం చూసి కంచిరాజుకు రోత పుట్టింది. రథయాత్ర ముగియగానే ఆయన కంచికి తిరిగి వెళ్ళి, నా కుమార్తెను చండాలుడికి ఇచ్చి పెళ్లి చేయను అని ఉత్కలరాజైన పురుషోత్తముడికి కబురు చేశాడు. పురుషోత్తముడికి పట్టరాని కోపం వచ్చింది. ఆయన కంచి రాజ్యం మీద యుద్ధం ప్రకటించి దండెత్తి వెళ్ళాడు. తరువాత జరిగిన యుద్ధంలో పురుషోత్తముడికి విజయం లభించింది. రాజకుమార్తె పద్మావతి అతనికి బందీగా చిక్కింది. అయితే పురుషోత్తముడికి ఇప్పుడు ఆమెను పెళ్లాడాలన్న కోరిక లేదు. ఆయన తన మంత్రిని పిలిపించి, ఈమె తండ్రి నన్ను చండాలుడు అన్నాడు. ఈమెను కసువు ఊడ్చేవాడికిచ్చి పెళ్లి చేయండి అని ఆజ్ఞాపించాడు. చిత్తం మహారాజా, అలాగే చేస్తాను అన్నాడు మంత్రి. కానీ జాలిగుండెగల ఆ మంత్రి అలా చెయ్యలేదు. ఆయన పద్మావతిని తన ఇంటికి చేర్చాడు. అక్కడ మంత్రి, ఆయన భార్య పద్మావతిని తమ సొంత కూతురులాగే చూసుకుంటూ తమ ఇంట రహస్యంగా ఉంచారు. కొద్ది నెలల అనంతరం తిరిగి రథోత్సవం వచ్చింది. రాజు తన ఆచారం ప్రకారం చీపురుకట్ట తీసుకుని రథాల కింద ఊడుస్తున్నాడు. ఆ సమయంలో మంత్రి పద్మావతిని తీసుకుపోయి, మహారాజా, మీ ఆజ్ఞ నెరవేర్చడంలో జాప్యం జరిగినందుకు క్షమించండి. ఈ పిల్లకు ఊడ్చే భర్త మీకన్నా యోగ్యుడు దొరకడు. దయచేసి ఈమెను పెళ్లాడండి అన్నాడు. అప్పటికి పురుషోత్తముడి ఆగ్రహం చల్లారిపోయింది. తన మంత్రి చేసిన యుక్తికి సంతోషించి మహావైభవంగా పద్మావతిని వివాహం చేసుకున్నాడు.
వారి సంతతి ఇప్పటికీ పూరీ రథోత్సవం నాడు చీపురుకట్ట తీసుకుని దేవాలయం ఊడుస్తారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.